భూపాలపల్లి గ్రామంలో జమీందారు కుటుంబానికి చెందిన ధర్మయ్య, సుశీల అనే దంపతులు ఉండేవాళ్లు. పెద్ద మట్టిల్లు, వందల ఎకరాలు, బోలెడు డబ్బులు. అయినా ఆ దంపతులకి తమ తిండిబోతు కూతురు వైదేహి పెళ్లి గురించి దిగులుగా ఉండేది. వైదేహి వాళ్ళ దిగులుని ఏమాత్రం పట్టించుకోకుండా ఎప్పుడు చూసినా ఏదో ఒకటి తింటూ ఉండేది. అది కావాలని, ఇది కావాలని ఇంట్లోని వంట చేసే గోపాలం, కమలా దంపతులకు చెబుతూ ఉండేది. పాపం ఆ దంపతులు రాత్రి పగలు అనే తేడా లేకుండా ఎప్పుడు ఏదడిగినా చేసి పెట్టేవాళ్ళు. కొన్నాళ్ల తర్వాత ఓపిక నశించి ధర్మయ్య దంపతుల దగ్గరికి వచ్చారు. ఏంటి గోపాలం, ఎప్పుడు రాంది ఈరోజు ఇద్దరూ కలిసొచ్చారు, ఏమైంది? అయ్యా, నేనిలా చెప్తున్నానని తప్పుగా అనుకోబాకండి. అట్టగే మా మీద కోపం తెచ్చుకోకండి బాబు. కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్నాళ్ళం బాబు.
ఇద్దరూ ఎంతో ఓపికతో సహనంతో మా తిండిబోతు కూతుర్ని భరిస్తున్నారు. మీ మీద మాకెందుకు కోపమొస్తుంది గోపాలం? విషయం ఏమిటో చెప్పు.
కమల, అమ్మగారు అడుగుతున్నారుగా, చెప్పు
అట్టాగే మామా, అమ్మగారికి నేను చెప్తానులే. అమ్మగారు, మేమిక్కడ పని చేయలేం తల్లి. ఇన్నాళ్ళుగా చేసిన రోజులకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేస్తే మా ఊరికి వెళ్ళిపోతామమ్మా. అక్కడ ఏదో ఒక పని చూసుకొని ఉన్నప్పుడు తింటూ లేనప్పుడు పస్తులుంటాము
అని చెప్పగానే గోపాలం కమలా దంపతుల బాధని అర్థం చేసుకుని, సుశీల డబ్బివ్వు అని ధర్మయ్య చెప్పగానే సుశీల ఇంట్లోకి వెళ్ళింది. ఇంతకాలం మా కూతురిని చాలా బాగా చూసుకున్నారు. ఎప్పుడు ఏదడిగినా చేసి పెట్టారు. ఇంతకు ముందొచ్చిన వంటవాళ్ళు రెండు మూడు రోజులు మాత్రమే ఉండేవాళ్ళు. మీరిద్దరూ మాత్రం నెల రోజులున్నారు. చాలా సంతోషం. ఈ నెల రోజుల్లో ఏదైనా తప్పు చేస్తే పెద్ద మనసు చేసుకుని మన్నించండి బాబు అని చెబుతూ ఉండగా సుశీల డబ్బులు తీసుకుని వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకిచ్చింది. గోపాలం దంపతులు వినయంగా దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడే ఇంట్లో నుంచి అరటిపండు, అరటిపళ్ళని మెడలో వేసుకున్న కూతురు వైదేహి వాళ్ళ దగ్గరికి వచ్చింది.
నాన్నా, గోపాలం కమలల్ని పనుల నుంచి తీసే. అప్పటినుంచి ఎంత పిలిచినా నా దగ్గరికి రావట్లేదు. వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వకో.
వాళ్లే మన దగ్గర మానేసి వెళ్ళిపోయారు తల్లి. ఇక నుంచి నువ్వు తినాలనుకున్నవేమైనా సరే నువ్వే చేసుకోవాలి
ఏంటి, వంట చేసుకోవాలా? అది నా వల్ల కాదు నాన్న. నేనెప్పుడు తినటం మీద ధ్యాస పెట్టాను గాని వండడం మీద పెట్టలేదు కదా నాన్న.
అని చెప్పి అరటిపండు తింటూ ఉంటుంది. అది చూసి ధర్మయ్య దంపతులు ఏమీ మాట్లాడలేకపోయారు.
నాన్న, రాత్రి వరకు ఎలాగైనా వంట వాళ్ళని చూడు. అలాగే మన అరటి తోట నుంచి ఒక ఎడ్ల బండి నిండా అరటి పళ్ళను తెప్పించు. ఆ మరొక బండి నిండా మామిడి పళ్ళను కూడా తెప్పించు నాన్న.
తెప్పిస్తాను తల్లి, అలాగే నువ్వు చెప్పినట్టు వంట వాళ్ళను కూడా చూస్తాను. నువ్వింట్లోకెళ్ళు, అరటి పళ్ళని తింటూ ఉండు. వెళ్ళు తల్లి అని వైదేహి ఇంట్లోకి వెళ్తుంది.
సరే నాన్న. ఏవండి, పెళ్లి సంబంధాల గురించి పంతులకి కబురు పంపించారా?
పంపించాను సుశీల, కానీ తిండిపోతు మన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఏ అబ్బాయి ముందుకు రావటం లేదని చెప్పాడు. అలాంటి అబ్బాయి తగిలినప్పుడు ఖచ్చితంగా తనే మన ఇంటికొస్తానని చెప్పాడు.
ఇప్పుడేం చేద్దామండి?
నేను తోటకి వెళ్ళి కూతురి కోసం అరటిపళ్ళు, మామిడి పళ్ళు బళ్ళో వేసుకుని తీసుకొస్తాను. నువ్వు ఊర్లోకెళ్ళి వంట వాళ్ళ కోసం వాకప్ చేయి అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అరుగు మీద కూర్చొని ఏవో లెక్కలేసుకుంటున్న పంతులు పరమేశం ఇంటికి ముప్పై ఏళ్ల సుధాకర్ వచ్చాడు.
పంతులు గారు నమస్కారం అని చెప్పగానే పంతులు సుధాకర్ని చూశాడు. లేలేత తాటిముంజులా అందంగా ఉన్నాడు. సంతోషపడుతూ, నమస్కారం బాబు, ఎవరు నువ్వు, ఏం కావాలి? మీకోసమే వచ్చాను పంతులు గారు. ఏమిటి, నా కోసం వచ్చావా? నాతో ఏమిటి నాయనా పని? నాకు పెళ్లి చెయ్యాలి పంతులు గారు. తప్పకుండా చేస్తాను బాబు. ఎక్కడ పెళ్లి, ఎప్పుడు పెళ్లి, ముహూర్తం ఎప్పుడు, అవన్నీ తమరే చెప్పాలి పంతులు గారు. అంటే పంతులు గారు, నేను పెద్దగా చదువుకోలేదు, కానీ పంట లెక్కలు, బళ్ళ లెక్కలు, కూలీ వాళ్ళ లెక్కలు బాగా చూసుకుంటాను. అలాగని కష్టపడి పనిచేస్తానని అనుకోవద్దు. అసలు నాకు పనంటే పరమ చిరాకు. ఇల్లరికం వస్తాను. యజమానిలా ఉండి చూసుకునే సంబంధం ఏమైనా ఉంటే చెప్పండి, వెంటనే అమ్మాయి మెళ్ళో తాళి కట్టేస్తాను అని చెప్పగానే పంతులుగారి ముఖం కొత్త బుగ్గలా వెలిగిపోయింది. సంబరపడుతూ, ఇంతకాలం ఎక్కడున్నావు బాబు? నీకోసమే జమీందారీ సంబంధం ఒకటి ఎప్పటినుంచో ఎదురు చూస్తుంది. అయితే ఆలస్యం ఎందుకు పంతులు గారు, పదండి ఆ జమీందారింటికి వెళ్దాం. కాకపోతే బాబూ, ఆ పెళ్లి కూతురు నల్లగా ఉంటుందా? లేదు బాబు, దేవకన్యలా ఉంటుంది. పోనీ లావుగా ఉంటుందా? ఎంత మాట బాబు, మల్లె తీగలా ఉంటేను. మరి మీరు చెప్పాలనుకున్న లోపం, ఓహో, ఒక కన్ను సరిగ్గా ఉండదా? భలేవాడివి బాబు, రెండు కళ్ళు చేప కళ్ళలా ఉంటాయి. అయితే కాళ్ళు చేతులు సరిగ్గా ఉండవన్నమాట. అంత లేదు బాబు, కాళ్ళు పొట్లకాయల్లా, చేతులు ములక్కాడల్లా ఉంటాయి. మరి సమస్య ఎక్కడుంది పంతులు గారు? తిండి దగ్గరుంది బాబు. ఆ అమ్మాయి పరమ తిండిపోతు. దేవకన్యల మల్లె తీగల చేపకళ్ళతో కాళ్ళు పొట్లకాయలా చేతులు ములక్కాడలా ఉన్న అమ్మాయికి తిండిపోతనేది సమస్య కాదు. నేను పెళ్లి చేసుకుంటాను పంతులు గారు అని సుధాకర్ చెప్పగానే పంతులు పట్టలేని ఆనందంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా సుధాకర్ని తీసుకుని ధర్మయ్య ఇంటికొచ్చాడు. ధర్మయ్య దంపతులు తమ ఇంటికొచ్చిన పంతులు గారిని చూసి సంతోషపడ్డారు.
ఏవండి, పంతులు గారు ఒక అబ్బాయిని తీసుకుని వచ్చారు.
అవును సుశీల, ఆ అబ్బాయి కూడా బావున్నాడు. మన అమ్మాయికి తగిన జోడి. అవును బాబుగారు, ఈ అబ్బాయి పేరు సుధాకర్. మీరు చెప్పినట్టుగా మీ అమ్మాయి వైదేహిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మరింకా అలా నిలబడి ఉండటం ఎందుకు పంతులు గారు, పదండి లోపలికి, లోపలికెళ్ళి కూర్చుందాం అని ధర్మయ్య సుశీల ఇంట్లోకి వెళ్లారు. పంతులు గారు సుధాకర్ లోపలికొచ్చారు. సోఫాలో కూర్చున్నారు. పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. సుధాకర్కి అదే పనిగా అరటిపళ్ళు తింటున్న వైదేహి ఎంతగానో నచ్చింది.
నీకు వంట చేయడం వచ్చా?
వచ్చు, అన్ని రకాల వంటలు చేస్తాను.
అయితే నువ్వు నాకు నచ్చావు నాన్న, మా ఇద్దరికి పెళ్లి చేయి.
చేస్తాను తల్లి, చాలా సంబరంగా చేస్తాను. బాబుగారు, అయితే అబ్బాయి ఒక షరతు పెట్టాడు. ఆ షరతేమిటో చెప్పండి పంతులు గారు. పెత్తనం మాత్రం అతనికి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అలాగే పంతులు గారు, ఇక నుంచి అన్నింటికీ అల్లుడే కదా యజమాని. పెత్తనం మొత్తం అయిందే. నేను నా భార్య సరదాగా దేశాలు చూడ్డానికి వెళ్దాం.
కాకపోతే అల్లుడు కూడా మాకొక మాటివ్వాలి. అయ్యో మామయ్య, మీ ఆస్తిని మీ అమ్మాయిని నాకిస్తున్నారు. నేను కోరినట్టు నాకు పెత్తనం కూడా కలిగిస్తున్నారు. ఇక మీకు ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పండి? ఖచ్చితంగా మాటిస్తున్నాను. చెప్పండి మామయ్య, ఏ మాట కావాలి? ఏమీ లేదు బాబు, మేమిద్దరం దేశాలు చూడ్డానికి వెళ్తున్నాం కదా, రావడానికి చాలా రోజులు సమయం పడుతుంది. మేం తిరిగొచ్చే వరకు మా అమ్మాయిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదు. మాకీ మాట కావాలి. భలేవారే మామయ్య, వైదేహిని వదిలిపెట్టి నేనెక్కడికి పోతాను చెప్పండి? మీరే స్వయంగా వెళ్ళిపోమని చెప్పినా నేను ఎక్కడికి వెళ్ళను. చాలా సంతోషం బాబు, ఇక నీకు వైదేహికి పెళ్లి చేస్తా అని చెప్పగానే సుధాకర్ సంతోషపడ్డాడు. కాని సుధాకర్కి ధర్మయ్య ఆ మాట ఎందుకు తీసుకున్నాడో అప్పుడు అర్థం కాలేదు. అర్థమయ్యే నాటికి మనవాడి పరిస్థితి ఎలా ఉంటుందో అతనికే కాదు మనకు కూడా తెలియదు. పాపం సుధాకర్. మంచి రోజున వైదేహికి సుధాకర్కి ఘనంగా పెళ్లి చేశారు ధర్మయ్య దంపతులు. పెళ్లి పందిట్లో కూడా వైదేహి తింటూనే ఉంటుంది. సుధాకర్ తాళిగడతాడు. అది చూసి అందరూ నవ్వుకుంటారు. తిండిబోతు కూతురికి పెళ్లి కాదని బాధపడిన ధర్మయ్య దంపతులు తమ కూతురికి అంగరంగ వైభవంగా పెళ్లి జరగటంతో చాలా సంతోషపడతారు. ఇక దేశాలు చూడ్డానికి బయలుదేరుతూ, అల్లుడుగారు, నువ్వు అమ్మాయి సంతోషంగా ఉండండి, ఇక మీదట ఇంటి పెత్తనం అంతా నీదే
వైదేహి, పదే పదే అల్లుడితో వంటలు చేయించుకో, సరేనా? సరేనమ్మా, నాకెప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మాత్రం వంట చేయమని చెప్తాను
అని చెప్పగానే కూతురుని అమాయకంగా చూసింది. మావయ్య, దుర్ముహూర్తం వచ్చేస్తుంది అని చెప్పగానే ధర్మయ్య దంపతులు సంతోషంగా ఇంటి నుంచి కారులో బయలుదేరారు. ఇక పెత్తనం మొత్తం నాది, నేను చెప్పినట్టు అందరూ వింటారు, నేనలా పొలం దగ్గరికెళ్ళి నా పెత్తనం చూపిస్తాను అని అనుకుంటూ ఉండగా రెండు చేతులతో మామిడి పళ్ళు తింటున్న వైదేహి అతని దగ్గరికి వచ్చింది.
ఎక్కడికి వెళ్తున్నారు?
పొలాల దగ్గరికి పోయేస్తాను.
పొలాల దగ్గరికి తర్వాత పోవచ్చు. నాకు బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా చేసి పెట్టు.
మామిడి పళ్ళు తింటున్నావుగా, ఈ పూటకి వాటినే తింటూ ఉండు
మామిడి పళ్ళు తింటుంటే తిన్నట్టుగా ఉండట్లేదు, అందుకని అన్ని రకాల వంటలు చేస్తూ ఉండు, నేను తింటూ ఉంటాను. ఇక్కడి నుంచి మనం ఉండేది బెడ్రూంలో కాదు, వంటగదిలో. అక్కడే తింటూ అక్కడే ఉందాం
అని చెప్పగానే సుధాకర్ ఏడుపు ముఖం పెట్టాడు.
వెళ్ళండి, వెళ్ళి బట్టలు తీసేసి వంటవాడి బట్టలు వేసుకుని రండి, వెళ్ళండి
అని చెప్పగానే సుధాకర్ ఏడుపు ముఖంతో అలా వెళ్ళి వంటవాడి బట్టలేసుకుని వచ్చాడు. పెత్తనం చెయ్యొచ్చు అని ఎంతో ఆశపడిన సుధాకర్కి నిరాశ ఎదురైంది. తిండిబోతు భార్య వైదేహి క్షణం కూడా సుధాకర్ని వంటవాణ్ణి చేసి వంటగది నుంచి బయటకు రానిచ్చేది కాదు. పాపం సుధాకర్ రాత్రి పగలు అనే తేడా లేకుండా వంటలు చేస్తూ ఉంటాడు. వైదేహి తింటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
అది రాత్రివేళ సమయం, దాదాపుగా పదకొండు దాటుంటుంది. సింగారం టౌన్ వీధిలో ఒకచోట ఏర్పాటు చేసిన సిమెంట్ బల్ల మీద భాస్కర్, సుభాష్ అనే ముప్పై ఏళ్ల తోడు దొంగలు కూర్చునున్నారు. పగలంతా వీళ్ళిద్దరూ పని కావాలని షాపుల్లో ఇళ్లల్లో అమాయకంగా అడుగుతూ దోచుకోవాలనుకున్న ఇంటిని, షాపుని గుర్తుపెట్టుకుంటారు. ఆ రోజు రాత్రి టౌన్ మొత్తం నిద్రపోయిన తర్వాత తెలివిగా దోచుకుని అద్దె ఇంట్లో ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి మాత్రం
ఎరా, నువ్వు చెప్పినా బిచ్చగాడుండేది ఇక్కడేనా? ఇక్కడేరా. వారం రోజుల నుంచి గమనిస్తున్నాను కదా, పగలంతా ఇక్కడే అడుక్కుంటూ ఉంటాడు. రోజు అతనికి పది రూపాయలు దానం చేస్తూ వివరాలు తెలుసుకున్నాను. ఇక్కడే అడుక్కుని ఎక్కడ ఖాళీ స్థలం దొరికితే అక్కడే పడుకుంటాను అని చెప్పాడు. ఆ బిచ్చగాడి దగ్గర మనం కొట్టేసేటంత డబ్బుంటుందని నేను అనుకోవటం లేదురా. నేను మొదట్లో ఈ బిచ్చగాళ్ళ దగ్గర డబ్బుండదని అనుకున్నానురా. కానీ ఒక రోజున పేపర్లో ఒక వార్తొచ్చింది. అనాథ శవం, అతని దగ్గరున్న సంచిలో ఐదు లక్షల రూపాయల డబ్బుందని. దీన్ని బట్టి నీకేమర్థమైందిరా? ఈ అడుక్కునే వాళ్ళు తినటానికి కావాల్సిన డబ్బుల్ని వాడుకొని మిగతా డబ్బుల్ని వాళ్ళతో ఉన్న సంచుల్లో దాచిపెట్టుకుంటారని కదా. ఇప్పుడు నేను చెప్పిన బిచ్చగాడు కూడా ఈ వీధిలో ఎప్పటినుంచో అడుక్కుంటున్నాడని అతని మాటల్లో అర్థమైంది. అతని భుజానికున్న సంచిలో దాదాపు రెండు మూడు లక్షల డబ్బుందని అంచనా వేశాను. అందుకే ఈరోజు నిన్నిక్కడి తీసుకొచ్చాన్రా. అంత డబ్బుంటుందని ఎలా అంచనా వేశావురా? మనం దొంగలంరా. డబ్బున్న సంచి ఎలా ఉంటుందో, సరుకులున్న సంచి ఎలా ఉంటుందో ఆ మాత్రం అంచనా వేయలేకపోతే మన వృత్తికే మనం ద్రోహం చేసినట్టు అవుతుంది. సరే భాస్కర్, మరోసారి ఈ వీధి మొత్తాన్ని వెతుకుదాం పద. అవసరం అనుకుంటే కప్పుకున్న దుప్పట్లని లాగి చూద్దాం. ఎవరైనా ఎదురు తిరిగినా గట్టిగా మాట్లాడినా మన దగ్గరున్న కత్తుల్ని చూపిద్దాం. వాళ్లే భయంతో నోరు మూసుకుంటారు, నిండుగా దుప్పటి కప్పుకొని పడుకుంటారు. అంతే పదరా. ఏదేమైనా మనం ఈ రాత్రి ఆ బిచ్చగాన్ని పట్టుకోవాలి. అతని దగ్గరున్న ఆ రెండు మూడు లక్షల్ని లాక్కుని వెళ్ళాలి.
అని ఇద్దరూ కత్తులు పట్టుకుని వీధిలో వెతుకుతూ ఉంటారు. ఎక్కడా వాళ్ళకి కావలసిన బిచ్చగాడు మాత్రం కనిపించడం లేదు. దాంతో నిరాశగా ఆ వీధి నుంచి వెళ్ళిపోతారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఇక తెల్లవారుజామున ఎక్కడో నుంచి కోడికూత, అలారం మోత వినబడుతుంటే నలభై ఏళ్ళున్న బిచ్చగాడు మాసిన అతుకుల బట్టల్లో పాత చిప్ప పట్టుకుని భుజానికి ఒక సంచి వేసుకుని అలా రోడ్డు మీద నడుస్తూ వెళుతూ ఉంటే దారిలో ఒకచోట శివుని గుడి కనిపిస్తుంది. ఆ గుడిలో లింగం ఉంటుంది. దీపాలు వెలుగుతూ ఉంటాయి.
హర హర మహాదేవ శంభో శంకర, రక్షించు తండ్రి.
అని ఆ గుడి దగ్గరాగి దండం పెట్టుకున్నాడు మనసారా ఆ బిచ్చగాడు.
దేవుడా, రోజు విన్నవించుకునే విన్నపమే అయినా ఈ రోజుకి మళ్ళీ విన్నవించుకుంటున్నాను తండ్రి. దానం చేయమని నేను అడుగుతున్న ప్రతి చెయ్యి దానం చేసేలా చూడు దేవుడా. ఈ సృష్టిలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ తమరు తయారు చేసిన బొమ్మలే, తమరు ప్రాణం పోసి వెలిగించిన దీపాలే. ఆడించేది తమరే, అల్లాడించేది తమరే. కాపాడు తండ్రి.
అదే ఇంట్లో ఉన్న భాస్కర్, సుభాష్లు గురకపెట్టి పడుకుని ఉన్నారు. వాళ్ళ తల దగ్గర ఉన్న అలారం మోగుతూ ఉంటుంది. ఇక భాస్కర్ ఉలిక్కిపడి లేచాడు. అలారం మోతని ఆపేశాడు. గురక పెడుతున్న సౌండ్ రావటంతో తన పక్కన పడుకున్న సుభాష్ని చూశాడు.
తెల్లవారుజామునే వెళ్ళి ఆ బిచ్చగాన్ని పట్టుకుందామని చెప్పి ఇప్పుడిలా గురకబెట్టి పడుకున్నాడు చూడు. వీడికి చేసే వృత్తి మీద ఎలాంటి గౌరవం లేదు. ఛీ, ఏ మనిషో ఏమో
అని భాస్కర్ గట్టిగా సుభాష్ చెంప మీద కొట్టాడు. అంతే, సుభాష్ చటుక్కున లేచి అయోమయంగా చూస్తాడు. పక్కనే లేచి తననే చూస్తున్న భాస్కర్ కనిపించాడు. ఇక భాస్కర్ ఏమీ తెలియనట్టుగా,
ఏం జరిగిందిరా? అలారం మోతకి లేచి అలా అయోమయంగా దిక్కులు చూస్తున్నావు, ఏం జరిగింది? కొంపదీసి ఎవరైనా కొడుతున్నట్టు కళ్ళొచ్చిందా ఏంటి? కల కాదురా భాస్కర్, నిజంగానే కొట్టినట్టు అనిపించింది. దవడ నొప్పి.
అని సుభాష్ చెబుతూ ఉండగా భాస్కర్ వెంటనే కల్పించుకొని
కలలో ఏదో దోమను గాని ఈగను గాని కొడుతున్నట్టు అనుకుని నిన్ను నువ్వే గట్టిగా కొట్టుకొని ఉంటావు. అయినా ఇప్పుడు మనకి కావాల్సింది ఆ బిచ్చగాడు గాని నీ చెంప మీద కొట్టినవాడు కాదు కదా. అవునరా భాస్కర్, ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ఆ వీధి దగ్గరికి వెళ్దాం పదా. ఇప్పుడు తెల్లారుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ బిచ్చగాడు అడుక్కోవడానికి వస్తాడు, మన చేతిలో చస్తాడు.
అని ఇద్దరూ మాట్లాడుకుని చకచకా ఆ ఇంటి నుంచి బయటకొచ్చి వీధి దగ్గరకొస్తారు. పూర్తిగా తెల్లారింది. బిచ్చిగాడు రోడ్డు మీద ఒక దగ్గర కూర్చుని
దానం చెయ్యండి తల్లి, ధర్మం చెయ్యండి బాబు. ఇంటి దగ్గర నా పిల్లలు ఆకలితో అల్లాడుతున్నారు. వాళ్ళకి రెండు పూటల అన్నం పెట్టాలని ఈ తండ్రి బాధను అర్థం చేసుకుని తోచినంత దానం చెయ్యండి బాబు. పుణ్యాత్ములు, దానం చెయ్యండి అయ్యా.
అని ఏడుపు ముఖం పెట్టి బాధగా అడుగుతూ ఉంటాడు. వీధిలో పనుల మీద వెళ్తున్న వాళ్ళు ఆ బిచ్చగాడి మాటలు విని అది నిజమని నమ్మి తోచినంత డబ్బులు దానం చేస్తూ ఉంటారు. రోడ్డు మీదున్న ఒక చెట్టు దగ్గర నిలబడిన భాస్కర్ సుభాష్లు నిలబడి ఆ బిచ్చగాడిని గమనిస్తూ ఉంటారు. అలా రెండు మూడు గంటలు గడిచేసరికి ఆ బిచ్చగాని చేతిలో ఉన్న చిప్ప డబ్బులతో నిండిపోయింది. ఆ డబ్బుల్ని బిచ్చగాడు తన దగ్గర ఉన్న సంచిలో వేసుకుంటాడు. అదంతా అక్కడే ఉన్న భాస్కర్ సుభాష్లు చూస్తారు.
ఇప్పుడేమంటావరా? ఆ బిచ్చగాడి దగ్గర ఎంత లేదనుకున్నా మూడు లక్షల వరకు ఉంటాయి. పద, అన్నం పెట్టిస్తామని చెప్పి ఎక్కడికి తీసుకెళ్దాన్రా? ఏదైనా నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకెళ్దాన్రా. డబ్బులిస్తే ప్రాణాలతో వదిలిపెడదాం, లేదంటే చచ్చేలా దెబ్బలు కొట్టి అక్కడే వదిలేసొద్దాం.
అని ఇద్దరూ మాట్లాడుకుని మధ్యాహ్నం వేళ అవుతూ ఉండగా ఆ బిచ్చగాని దగ్గరకు వచ్చారు. ఆ బిచ్చగాడు భాస్కర్ని గుర్తుపట్టాడు.
తమరా బాబు, దానం చెయ్యండి బాబు. పుణ్యాత్ములు వచ్చినప్పుడల్లా పది రూపాయలు దానం చేసి వెళ్తారు. మీలాంటి మనసున్నాళ్ళు చేస్తున్న దానంతోనే బాబు మాలాంటి బిచ్చగల్లాకలు తీర్చుకుంటున్నారు. చెయ్యండి బాబు, దానం చెయ్యండి. ఇలా చూడు పెద్దాయనా, ఈరోజు నేను డబ్బులు తీసుకురాలేదు, అందుకని డబ్బులు ఇవ్వలేను. మరెప్పుడైనా వచ్చినప్పుడు ఇవ్వండి బాబు, ఎల్రండి. అలా కాదు పెద్దాయనా, ఇతను నా మిత్రుడు, వీడికి హోటల్ ఉంది. మాతో నువ్వు వస్తే నీ కడుపు నిండా అన్నం పెట్టి తీసుకొచ్చి ఇక్కడ దిగబెట్టి వెళ్ళిపోతాను. పదండి పెద్దాయనా.
అని ఎంతగానో బ్రతిమలాడతాడు. చివరికి బిచ్చగాడు భాస్కర్ సుభాష్లతో కలిసి ఒక ఆటోలో ఎడారిలాంటి ప్రాంతానికి వెళతాడు. అదంతా చూస్తున్న బిచ్చగానికి భయంగా ఉంది. ఎవరూ లేని నిర్మానుష్యంగా ప్రాంతంలో ఆటో ఆగింది. ముగ్గురు ఆటో దిగారు. భాస్కర్ సుభాష్లు తమతో తెచ్చుకున్న కత్తులను తీసి బిచ్చగాడికి చూపించారు. దానికి బిచ్చగాడు భయపడుతూ
ఏంటి బాబు ఇదంతా? అన్నం పెడతానని చెప్పి నాటకం ఆడకుండా రోజు బిచ్చమడుక్కుంటూ వచ్చే డబ్బుల్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు. ఆ డబ్బులు మాకిచ్చే, నిన్ను ప్రాణాలతో వదిలిపెడతాం. లేదంటే.
అని భయపెడుతూ ఉంటారు. అందుకు బిచ్చగాడు బ్రతిమలాడుతూ
బాబు, నేను బిచ్చగాని బాబు, నా దగ్గర ఏమీ లేదు. దానం చేసేవాళ్ళు తక్కువయ్యారు. వచ్చిన కొద్దిపాటి డబ్బులతో నేనిట్ట కడుపు నింపుకుంటా బతుకుతున్నాను. దిక్కు మొక్కు లేని అనాథవని నీకు రోజూ డబ్బులు బాగానే వస్తున్నాయని మాకు తెలుసు పెద్దాయనా. కోపం తెప్పించకుండా డబ్బులు ఎక్కడ దాచిపెట్టావో చెప్పు. నా కోపం వస్తే నేను మనిషిని కాదు
అని బెదిరిస్తుంటారు. బాగా కొడతారు. ఆ దెబ్బలను తట్టుకోలేక ఆ పెద్దాయన కళ్ళు తిరిగి పడిపోయాడు. భాస్కర్ సుభాష్లు అక్కడ ఉండకుండా ఆ వచ్చిన ఆటోలో వెళ్ళిపోతారు. ఇక కొంత సమయం తర్వాత బిచ్చగాడు కళ్ళు తెరిచి అతి కష్టం మీద నడుచుకుంటూ ఒక అనాథాశ్రమానికి వస్తాడు. అక్కడున్న వాళ్లంతా చిన్నా పెద్దనే తేడాలేని అనాథలు. దెబ్బలతో వచ్చిన పెద్దాయన్ని చూసి చలించిపోతారు. మంచం మీద పడుకోపెట్టి సపర్యలు చేస్తూ ఉండగా సుభాష్ భాస్కర్లు అక్కడికొస్తారు. పెద్దయిన వాళ్ళను చూసి లేచి కూర్చుని
రండి బాబు రండి. ఈ బిచ్చగాడు రోజు అడుక్కుంటూ వచ్చిన డబ్బుల్ని ఏం చేస్తున్నాడో మీరే చూడండి
అని చెప్పగానే అక్కడున్న వాళ్ళల్లో ఒక పెద్దావిడ ఏడుస్తూ, బాబూ, నా పేరు సుశీల. నేను భారమని నా కొడుకు ఒక అర్ధరాత్రి వేళ తీసుకొచ్చి రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ పెద్దాయనే నన్నిక్కడికి తీసుకొచ్చి రెండు పూటల అన్నం పెడుతున్నాడు బాబూ అని చెప్పగానే పదేళ్ల అవిటి పిల్లాడు ఇలా అంటాడు. అన్నయ్య, నాకు యాక్సిడెంట్లో కాలు పోయింది. టౌన్లో చూపిస్తానని మా నాన్న తీసుకొచ్చి నేను పడుకున్న తర్వాత రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నేను లేచి ఏడుస్తుంటే ఈ పెద్దాయనే నన్నిక్కడికి తీసుకొని వచ్చాడు. నన్ను వివరాలు చెప్పమని అడిగాడు.
మరి నువ్వు చెప్పలేదా?
చెప్పలేదన్నయ్య, నేను వద్దనుకునే కదా మా నాన్న నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నేను మళ్ళీ వాళ్ల గురించి చెప్పడం ఎందుకు చెప్పండి. అందుకే నేనేమీ చెప్పలేదు. అప్పటి నుంచి నన్ను తన సొంత కొడుకులా చూసుకుంటున్నాడు అని చెబుతూ ఉండగా బిచ్చిగాడు నెమ్మదిగా వెళ్ళి ఒక పాత పెట్టెలో ఉన్న కొద్దిపాటి డబ్బులను తీసుకుని భాస్కర్ సుభాష్ల దగ్గరికి వచ్చాడు.
బాబు, ఇక్కడున్నది లేంది తింటూ తలదాచుకుంటున్న ప్రతి ఒక్కరిది ఒక్కొక్క కన్నీటి కథ ఉంది. నేను అడుక్కుంటూ వచ్చిన డబ్బులు, ఆ పిల్లాడో హోటల్లో పనిచేస్తూ తెచ్చిన డబ్బులు, ఈ పెద్దావిడ రెండిళ్లల్లో పాచి పనిచేసి కూడబెట్టే డబ్బులు, మొత్తం ఇవే ఉన్నాయి. వీటిని తీసుకుని మమ్మల్ని వదిలేయండి బాబు.
అని డబ్బులనివ్వబోతూ అందరూ దండం పెట్టుకుంటారు. బాధతో కూడిన వాళ్ళ ముఖాలను చూసిన భాస్కర్, సుభాష్లు కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇక దీనితో వాళ్ళ హృదయాలు చలించిపోతాయి.
మమ్మల్ని మన్నించండి, ఇంకెప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టం.
అని చెప్పి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పటినుంచి ఆ బిచ్చగాడు ఆ అనాథలతో కలిసి ఆ వచ్చిన డబ్బులతో సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.